హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బిల్ రమేష్ను. మీరు కానీ పెట్రోల్ బంక్లలో చాలా మోసపోతున్నారు. మన బండ్లు ఖరాబ్ అవుతున్నాయి, మన ఇంజన్ ఖరాబ్ అవుతుంది, మన బండ్ల వెహికల్ ఖరాబ్ అవుతుంది. కాబట్టి మనము పెట్రోల్ కొట్టించుకునేటప్పుడు, అంటే పెట్రోల్ పోయించుకునేటప్పుడు పక్కా డెన్సిటీ చూసుకోవాలి. దాని రేట్ ఎంత, వాల్యూ, దాని రేటు అమౌంట్ ఎంత చూసుకోవాలి. ఒకటి వాల్యూమ్ మనం అవి చూసుకోవాలి. వాల్యూమ్ అంటే తెలుసు కదా, ఎన్ని లీటర్లు పోసుకుంటాము మనము. 110 పోపించుకుంటామా, 100 రూపాయలు పోపించుకుంటామా, లీటర్లలో పోపించుకుంటామా, అది కంపల్సరీ చూసుకోవాలి. ముఖ్యంగా వచ్చి డెన్సిటీ చూసుకోవాలి. పెట్రోల్ యొక్క నాణ్యత చాలా ఇంపార్టెంట్. ఈ పొద్దు రేపు చాలా మోసపోతున్నాం. 722 నుంచి 775 వరకు ఉండాలి పెట్రోల్ యొక్క నాణ్యత. కంపల్సరీ 750 ఉంటే మన బండికి ఏం కాదు, మనకు మైలేజ్ కూడా ఎక్కువ ఇస్తుంది. 750 అయితే మ్యాక్సిమం ఉండేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్. అన్ని బంకులల్లో చెక్ చేసుకోవాలి ఒకసారి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ విషయం. డీజిల్ అయితే, డీజిల్ కొట్టించుకునే వాళ్ళైతే 810 నుంచి 830 వరకు ఉండేటట్టు చూసుకోండి డెన్సిటీ. అది ఉంటే 823 కానీ 819 కానీ అలా ఉన్న 821 కానీ ఉన్నా ఏం కాదు, పర్వాలేదు. డీజిల్ 8 అంటే 810 నుంచి 830 మధ్యలో ఉండేటట్టు ఉంటే చాలు, సరిపోతుంది. 820 అయితే పక్కా ఉండాలి దాన్ని కూడా. ఈ పెట్రోల్ మాత్రం 750 తక్కువ ఉండొద్దు డెన్సిటీ. డెన్సిటీ ఈక్వల్ టు నాణ్యత. నాణ్యత అంటేనే దాన్ని మిల్లీమీటర్ బై మిల్లీ క్యూబ్లలో కొలుస్తారు, కేజీ పర్ మిల్లీ క్యూబ్లలో కొలుస్తారు. కాబట్టి డెన్సిటీతోటే మనం పెట్రోల్ బంకులు నడుస్తాయి కానీ వాళ్ళు ఎవరు పట్టించుకోరు. మన వీళ్ళకు కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళ కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు బొంకుతూ ఉంటారు. మా ఓనర్కి ఫోన్ చేసుకోండి అని నాకు చాలా ఎదురయ్యాయి. ఈ పొద్దు రేపు సమస్యలు ఎదురైనా ప్రజలకు వివరించాలని నాకు చాలా, ప్రజలకు తెలవాలి. ప్రజలు నష్టపోకుండా వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉండాలని నేను ఎన్నో వీడియోలు తీద్దామనుకుంటా, కానీ ఇలా మోసపోతుంటే మనం ఏం చేయలేం ఫ్రెండ్స్. ఈ షార్ట్ వీడియోలో తీద్దాం అనుకుంటున్నాం కానీ ఎక్కువ అయిపోతుంది ఆల్రెడీ. ఫస్ట్ అయితే డెన్సిటీ చూసుకోండి, రేట్ చూసుకోండి, మనం ఎన్ని లీటర్లు కొట్టించుకున్నాం చూసుకోండి. మళ్ళా పోసేటప్పుడు పెట్రోల్ పంప్ అయినా పోసే వ్యక్తి, పెట్రోల్ పోసే వ్యక్తి గన్ లాక్ చేయమనండి. అంటే first gear, second gear, third gear అని ఉంటుంది. దాన్ని కూడా ఫస్ట్ గేర్లో లాక్ చేసి ఇడిచిపెట్టమనండి. మీరు దాన్ని టచ్ చేయొద్దు, నేను ఓపించుకుంటా, 500 ఓపించుకుంటా, 510 ఓపించుకుంటా, మీరు లాక్ వేసి ఇడవండి, నేను ఓపించుకుంటా. సరే, డెన్సిటీ చూసిన తర్వాత అది కూడా డెన్సిటీ 750 పక్కా ఉండాలి.
అలా ఉంటేనే పోపించుకోండి. అతడు హెల్ప్ చేయనట్టయితే కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది, దానికి ఫోన్ చేయండి. ఓనర్కి చెప్తా, వాళ్ళకి చెప్తా, అది అని భయపట్టిస్తుంటారు పెట్రోల్ పంప్ వాళ్ళు. పెట్రోల్ పంపులో చాలా మిస్టేక్లు ఉంటాయి. కానీ బాత్రూమ్ సరిగా ఉండదు, టాయిలెట్ సరిగా ఉండదు, దాంట్లో లాక్ వేసుకుంటారు, కస్టమర్స్ వాడుకొని వాటర్ పోయకుండా వెళ్ళిపోతారని చెప్పి కానీ చాలా ఇబ్బందులు పెడతారు. కానీ ఇది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకుంటారు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ పట్టించుకోరని చెప్పి మన ప్రజలు కొంచెం నెగ్లెక్ట్ చేస్తారు. కానీ మీరు ఖచ్చితంగా కాల్ చేయండి, సెంట్రల్ గవర్నమెంట్ పక్కా పట్టించుకుంటుంది. ఇది పట్టించుకొని ఆ పెట్రోల్ పంపుపై యాక్షన్ తీసుకుంటుంది. కాబట్టి డెన్సిటీ పక్కా చూసుకోండి, మీరు పోసే వ్యక్తిని చూసుకోండి, అమౌంట్ చూసుకోండి. అది చూసిన తర్వాత మీ వెహికల్ ఊరికే మళ్ళీ మైలేజ్ తక్కువ ఇస్తుంది, నా ఇంజన్ ఖరాబ్ అయింది అది అనడానికి కారణం పెట్రోల్ వల్లనే. కొద్దిగా పెట్రోల్ చాలా ఏంటంటే 740 720 అవి ఎట్లుంటే ఏంది డెన్సిటీ అంటే అందులో ఏదో కొద్దిగా కల్తీ అయినట్టే ఉంటుంది. వాళ్ళు చూసుకుంటారు, గవర్నమెంట్ వాళ్ళు పై ఆఫీసర్స్ చూసుకుంటారు. మీరు ఎటువంటి ఇబ్బంది పడద్దు. డెన్సిటీ చూపని వ్యక్తి ఉంటే ఒకవేళ అతనితో ఆర్గ్యూ చేయకుండా వెళ్ళిపోండి, నెక్స్ట్ పంప్లో చూసుకోండి, నెక్స్ట్ పంప్లో పోపించుకోండి. ఆర్గ్యూ కూడా ఎక్కువ చేయొద్దు, ఎక్కువ వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టొద్దు. మా ఓనర్స్కి ఫోన్ చేసుకోండి, మాకు ఇట్లే చెప్పారు మేము ఇట్లే వస్తామంటారు. ఆర్గ్యూ చేయొద్దు, వాళ్ళతో గొడవ పడవద్దు. పడకుండా వేరే పంపులో చూసుకొని మీకు డెన్సిటీ కరెక్ట్ మంచిగా ఉన్న దగ్గర పోయించుకోండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ వ్యూవర్స్. నేను మీ బీర్ల రమేష్, veerlapally గ్రామస్తుని. బాయ్.